Welcome to Suneetha Diaries. మీరు పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకునేంత టైం లేదని బాధపడుతున్నారా? లేకపోతే బడ్జెట్ టైట్ గా ఉందని ఎక్కడికైనా ఫంక్షన్స్ కి వెళ్ళాల్సి ఉండి కూడా మీరు పార్లర్కి వెళ్ళలేకపోతున్నారా? సో ఇలాంటి వారి కోసం మన వీడియోలో అయితే ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఇంట్లోనే ఓన్లీ హోమ్ రెమెడీస్ తో మాత్రమే చేసుకునే ఫేషియల్ అయితే మీకు చెప్పబోతున్నాను. సో దీంట్లో కెమికల్ ఫ్రీ ఉంటుంది, సేఫ్ అండ్ గ్యారంటీగా మీకు గ్లో అయితే కన్ఫర్మ్ గా వస్తుంది. సో ఇంకెందుకండి late, let's go to the Suneetha Diaries. ఇంట్లో చేసుకునే ఫేషియల్ కోసం ఫస్ట్ అయితే మనకి క్లెన్సింగ్ కావాలండి. క్లెన్సింగ్ అనేది దేనికి యూజ్ చేస్తామంటే మనకి స్కిన్ పైన ఉండే డస్ట్ కానీ ఆయిల్ ని తొలగించడానికి మనం క్లెన్సింగ్ అనేది యూజ్ చేస్తాం. ఇంట్లో చేసుకునే క్లెన్సింగ్ కోసం మన కిచెన్ లో ఉన్న ఐటమ్స్ సరిపోతున్నాయండి. వీటి కోసం ఏంటంటే first 2 table spoon raw milk తీసుకోవాలి. అలాగే ఫ్యూ డ్రాప్స్ రోజ్ వాటర్ తీసుకొని ఇవి మిక్స్ చేసి ఒక కాటన్ ప్యాచ్ తో డంప్ చేసి మనకి జెంట్లీగా వైప్ చేసుకుంటే సరిపోతుందండి. దీనివల్ల ఏంటంటే మన స్కిన్ మీద ఉన్న డస్ట్ మొత్తం పోతుంది. ఇది డస్ట్ మొత్తం తీసేసి అలాగే ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు rose water plus lemon mix కూడా వాడొచ్చు. దీనివల్ల స్కిన్ అనేది చాలా గ్లో కూడా అవుతుంది. నెక్స్ట్ స్క్రబ్ అండి. ఇప్పుడు డెడ్ స్కిన్ ని రిమూవ్ చేయడానికి ఇది చాలా గ్లోగా కూడా ఉపయోగపడుతుంది. దీనికోసం మన డై స్క్రబ్ ఏం యూజ్ చేయాలంటే 1 టేబుల్ స్పూన్ ఓట్స్ పౌడర్ అలాగే 1 టేబుల్ స్పూన్ హనీ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ సర్క్యులర్ మోషన్ లో అలాగే అప్వర్డ్స్ ఇలా పైకి అప్వర్డ్స్ గా కూడా మనం లైట్ గా స్క్రబ్బింగ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే హనీలో ఉండేదేమో మాయిశ్చరైజర్, బాగా మాయిశ్చరైజర్ గా యూజ్ అవుతుంది. అలాగే మనకి ఓట్స్ అనేది ఎక్స్ఫోలియేషన్ గా కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ స్టీమ్ కోసం ఇప్పుడు ఏంటంటే ఓపెన్ పోర్స్ అనేవి చేయడానికి స్టీమ్ తీసుకోవాలి కంపల్సరీగా. వామ్ వాటర్ తీసుకొని దాన్ని టవల్ తో స్టీమ్ చేపించి డిప్ చేపించిన తర్వాత ఒక 5 మినిట్స్ ఫేస్ మీద అలా ఉంచుకోవాలి. దీనివల్ల ఏంటంటే బ్లాక్ హెడ్స్ అన్ని సాఫ్ట్ చేస్తుంది. అలాగే తర్వాత మనకి మాస్క్ ఈజీగా కూడా అబ్జర్వ్ అవుతుంది. Next step 4 face pack. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మెయిన్ స్టెప్ ఏంటి అంటే మనకి ఫేస్ ప్యాకే. ఇప్పుడు స్కిన్ టైప్ ప్రకారం మన ఫేస్ ప్యాక్ అనేది కూడా మనం రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు face wash for oily skin కోసం అయితే 1 టేబుల్ స్పూన్ ముల్తాన్ మట్టి తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ రోజ్ వాటర్ లేకపోతే 2 డ్రాప్స్ లెమన్ జ్యూస్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఫేస్ కి అప్లై చేసిన తర్వాత 15 మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ అనేది చేసుకోవాలి. Next dry skin. Dry skin కోసం అంటే 1 టేబుల్ స్పూన్ కర్డ్ అలాగే 1 టేబుల్ స్పూన్ హనీ అలాగే కొంచెం పసుపు కానీ తీసుకొని మిక్స్ చేసుకొని సేమ్ ఫేస్ ప్యాక్ 15 మినిట్స్ అనేది మనం అప్లై చేసుకోవాలి. నార్మల్ స్కిన్ కోసం అయితే 1 టేబుల్ స్పూన్ అలోవెరా gel అలాగే 1 టేబుల్ స్పూన్ బేసన్ అలాగే కొంచెం మిల్క్ తీసుకొని ఫేస్ ప్యాక్ మొత్తం మిక్స్ చేసుకొని ఫేస్ కి ఒక 15 మినిట్స్ అప్లై చేసిన తర్వాత మనం క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ టోనింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. టోనింగ్ ఏంటంటే మన ఫేస్ ప్యాక్ వాష్ చేసిన తర్వాత స్కిన్ పోర్స్ అనేవి క్లోజ్ కావాలి. సో దానికోసం మనం టోనర్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. ఇప్పుడు డై టోనర్ కోసం మనకి ఏంటంటే రోజ్ వాటర్ స్ప్రే కానీ లేకపోతే గ్రీన్ టీ వాటర్ కానీ ఇది మనకి ఆఫ్టర్ ఫేస్ ప్యాక్ అయితే స్ప్రే చేసుకుంటే స్కిన్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది. నెక్స్ట్ ఇది స్కిన్ ని రీఫ్రెష్ చేస్తుంది. అలాగే నెక్స్ట్ స్టెప్ కూడా మన స్కిన్ అనేది రెడీ చేస్తుంది. ఇప్పుడైతే లాస్ట్ స్టెప్ అండి, అదే మాయిశ్చరైజింగ్ చేసుకోవడం మన స్కిన్ ని. సో ఇప్పుడు మాయిశ్చరైజర్, న్యాచురల్ మాయిశ్చరైజర్ అయితే ఇంకా బెటర్. దీనివల్ల ఏంటంటే ఫస్ట్ దీనికోసం అయితే మనకి అలోవెరా జెల్ అనేది యూస్ చేసుకోవచ్చు. Next coconut oil based cream అనేది కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే లైట్ జెల్ బేస్డ్ క్రీమ్ కూడా యూస్ చేసుకోవండి. ఇది మసాజ్ చేయడం వల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే న్యాచురల్ గ్లో కూడా వస్తుంది. ఇప్పుడైతే Instant Glow కోసం మీకైతే ఒక టిప్ అండి. దాంట్లో ఏం లేదండి, నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా పార్టీకి వెళ్ళాలనుకో ఒక 10 మినిట్స్ ముందు గ్లో కావాలి అనుకుంటే ఈ క్విక్ మాస్క్ అయితే మీరు ట్రై చేయండి. మీ స్కిన్ అనేది చాలా గ్లో అవుతుంది. దీనికోసం మనకి ఇంట్లోనే ఉండేవి 1 టేబుల్ స్పూన్ పసుపు తీసుకోండి, కొంచెం 1 టేబుల్ స్పూన్ శనగపిండి, అలాగే 1 టేబుల్ స్పూన్ మిల్క్, అలాగే 1 టేబుల్ స్పూన్ హనీ. ఈ 4 ఇంగ్రీడియంట్స్ అనేవి మిక్స్ చేసుకొని మీకు ఫేస్ మొత్తం అప్లై చేసుకొని ఒక 15 మినిట్స్ తర్వాత మీరు తీసేస్తే మీకు చాలా Instant Glow ఉంటుంది, చాలా న్యాచురల్ గా కూడా ఉంటుంది. ఫేషియల్ అనేది 2 వీక్స్ కి ఒకసారి తీసుకోండి. అలాగే ఫేస్ మసాజ్ అప్వర్డ్స్ డైరెక్షన్ లో మాత్రమే చేయాలి. నెక్స్ట్ ఆఫ్టర్ ఫేస్ వాష్ తర్వాత, ఆఫ్టర్ ఫేషియల్ తర్వాత సన్ స్క్రీన్ మాత్రం అనేది కంపల్సరీ అప్లై చేయాలి. రెగ్యులర్ గా వాటర్ అనేది తీసుకోండి, మంచిగా నిద్రపోండి. ఇవి అయితే మీ గ్లోయింగ్ స్కిన్ కి చాలా మెయిన్ అనుకోవచ్చు. సో ఇలాంటి సింపుల్ సింపుల్ గా ఇంట్లో ఉండే వాటితోనే మనం ఫేషియల్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.